దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. దేవుని కృప మనకందరికీ తోడయుండునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఈ దినపున శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ఎంతమంది బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వింటున్నారో మీరందరూ కూడా ఆశీర్వదింపబడి దీవింపబడి ప్రభువులో వర్ధిల్లుచూ సౌఖ్యముగా బ్రతకాలన్నది మా ప్రార్థన. మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని గురించి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ క్రీస్తు పరిచర్యను గురించి జ్ఞాపకం చేసుకోండి. సంఘాల మధ్య ఐక్యత కలిగి జీవించాలని, సంఘాలలో విశ్వాస పరిమాణం ఇంకా ఎదిగి అనేక మంది ప్రభు రాజ్యానికి వారసులగునట్టుగా సంఘములో ఒక ఐక్యత కలిగి క్రైస్తవం ముందుకు కొనసాగిపోవాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై ఒకసారి పరిశుద్ధ లేఖన భాగాల్లో నుండి సామెతల గ్రంథం ఇరవయవ అధ్యాయము ఐదవ వచనం. సామెతల గ్రంథం ఇరవయవ అధ్యాయము ఐదవ వచనం. నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ల వంటిది, వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటను ఒకసారి మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే నరుని హృదయములోని ఆలోచనలు అనేక రకాలుగా పుడతాయి. అంటే నరుని హృదయములో ఆలోచనలను బట్టి నరుడు అడుగులు వేయడం గనుక ప్రారంభం చేస్తే, కొన్ని మంచి ఆలోచనల నిమిత్తమై అడుగులు వేస్తే తన జీవితంలో కలుగుతున్నటువంటి అభివృద్ధిని తను చూడగలడు. కానీ మంచిని విడిచిపెట్టి ఈ దినాన ప్రతి మనిషి కూడా తన హృదయంలో మెదులుతున్నటువంటి చెడు ఆలోచనల నిమిత్తమయ్యే తన జీవితాన్ని కేంద్రీకరిస్తూ దేవునికి విరుద్ధమైనటువంటి పనులు చేయడానికి దురాత్మ మన మనుషులని ఇదిగో పురులు కొలిపినప్పుడు వానికి సహకరిస్తూ వాని ఆలోచనలతో ఏకీభవిస్తూ దేవునికి విరుద్ధంగా బ్రతుకుతున్నటువంటి పరిస్థితుల్ని మనం గమనిస్తున్నాం. మరి నేటి దినాల్లో ఎక్కడ చూచినా ఘోరమైనటువంటి పరిస్థితులను మనం గమనిస్తున్నాం అనడానికి కలిగినటువంటి కారణం మానవత్వం చచ్చిపోవడం. ఎక్కడో కొంతమందికి అయ్యో పాపం ఈ రకమైనటువంటి కఠినమైన పరిస్థితులు ఆ మనిషికి చేయడానికి వీళ్ళకి మనసు ఎలా వచ్చింది అని మనుషులు మాట్లాడగలుగుతున్నారు. కానీ తొంభై శాతం మనుషులు కూడా వారు చేసుకున్నటువంటి దానికి వారు అనుభవిస్తున్నారు. ఇలాగే వారిని చంపాలి, లేదా ఇలాగే వారికి జరిగించాలి, ఈ రకమైనటువంటి స్థితిలోనే మనుషులని ఉంచాలి అన్నటువంటి ఆలోచన కలిగి ముందుకు కొనసాగిపోతున్నారు. దానికి ముందుగానే దేవుడు తన శిష్యులతో అన్నాడు, అంత్య దినముల యందు అపాయకరమైనటువంటి రోజులు వస్తాయి. తండ్రులని కుమారులు అప్పచెప్పుతారు, కుమారుల మీదకి తండ్రులు లేస్తారు. ఇదిగో సహోదరుల మధ్య ఐక్యత చెదిరిపోతుంది. సంతోషము కలిగినటువంటి వాడు ఏడ్చేటువంటి స్థితిలోకి వస్తాడు, ఏడ్చేటువంటి వాడు సంతోషము కలిగినటువంటి స్థితిలోకి వెళతాడు. అన్నీ తారుమారైపోతాయి అన్నటువంటి విషయాన్ని తన శిష్యులకి యథార్థముగా ప్రకటించాడు యేసుక్రీస్తు ప్రభువారు. అంటే నరుని హృదయములో మెదులుతున్నటువంటి చెడు ఆలోచనల నిమిత్తమై నరు నరుడు అంత్య దినాల్లో అడుగులు ఎక్కువ వేయడానికి ఇష్టపడతాడు. అంటే తన హృదయములో మెదిలినటువంటి కఠినమైనటువంటి ఆలోచన అవతల వారికి అన్యాయం జరిగిస్తుందేమో అనేటువంటి మనస్తాపాన్ని, ఆ మనస్తత్వాన్ని చంపివేసి అవతల వాళ్ళకి అన్యాయం జరిగినను సరే నాకంటూ న్యాయం జరుగుతుందా లేదా అన్నటువంటి విషయాన్ని తన దృష్టిలోకి కేంద్రీకరించి మనుషులని చంపడానికైనా వెనకాడకుండా ముందుకు వెళ్ళేటువంటి రోజులలో మనం బ్రతుకుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, రాజ్యము మీదకి రాజ్యాలు దూషించుకునేటువంటి రోజుల్లో ఉంటున్నాం. ప్రభుత్వాల మీద ప్రభుత్వాలు దూషించి దుమ్మెత్తి పోసేటువంటి రోజుల్లో మనం ఉంటున్నాం. కక్షపూరితమైనటువంటి ఇదిగో మిత్ర మిత్ర మిత్రులని, స్నేహితులను మనం చూస్తున్నాం. మంచివారుగా మన పక్కన ఉండి ఇదిగో మన గురించి చెడ్డ మాటలను ఇతరులకు చెబుతూ ఇదిగో మనకు కలిగినటువంటి ఆ పేరు ఏదైతే ఉందో, మనకు కలిగినటువంటి ఆ మంచి స్థితి ఆ ప్రాంతంలో ఏదైతే ఉందో దాన్ని చెడగొట్టడానికి మన చుట్టూ ఉన్నటువంటి మనుషులు ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయం ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. నేను ఎందుకు ఇంత స్పష్టంగా ఈ మాటలు మాట్లాడుతున్నాను అని అంటే, నీ హృదయంలో మెదులుతున్నటువంటి ఆలోచనలని నీవు అధిగమించేటువంటి శక్తి నీ దగ్గర ఉంది. చెడు ఆలోచనలు వచ్చినప్పుడు దాన్ని అధిగమించి నడవగలిగేటువంటి సౌలభ్యం నీకు ఉన్నా సరే, దానితో నీవు మమేకమై దానితో చేతులు కలిపి దేవుణ్ణి దుఃఖపరుస్తున్నావేమో. ఒకవేళ నీ హృదయంలో మెదులుతున్నటువంటి మంచి ఆలోచన నిమిత్తమై వాటిని పైకి చేదుకొని వాటిని పైకి చేదుకొని దానికి అనుగుణంగా నువ్వు అడుగులు వేస్తున్నావేమో, వివే వివేకము కలిగి అడుగులు వేస్తున్నావేమో, నీ జీవితాన్ని సరిదిద్దుకోవడానికి అడుగులు వేస్తున్నావేమో, నీవు వెలిగింపబడి ఒక పది మందిని వెలిగించడానికి ప్రయత్నం చేస్తున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, వివేకము గలవాడు నరుని హృదయములో మెదులుతున్నటువంటి మంచి ఆలోచనలు పైకి చేదుకుంటాడు. పైకి చేదుకొని తనకు వచ్చినటువంటి ఆలోచన తను ముందుగా ఇంప్లిమెంట్ చేసి అందులో తన అభివృద్ధి పొంది తన స్నేహితులు, తన కుటుంబీకులు, తన రక్త సంబంధికులు, తన సంఘము కూడా ఆ రకమైనటువంటి స్థితిలోకి రావాలని ప్రయత్నం చేస్తాడు. అపోస్తుడైనటువంటి పౌలు గారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే, ఒకసారి వెలిగింపబడినటువంటి పౌలు గారు ఇదిగో ఆయన అదే స్థితిలో ఉండక అనేక సంఘాల్ని బలపరిచాడు, అనేక మంది శిష్యులను తయారు చేశాడు. క్రీస్తు కోసం మరణ పర్యంతరము వరకు మంచి పోరాటము పోరాడాడన్నటువంటి సాక్ష్యము పౌలు గారికి ఉంది. ఈ దినాన క్రైస్తవుడిగా ఎంచబడినటువంటి ఓ విశ్వాసి, క్రైస్తవుడిగా దేవుని చేత పిలువబడినటువంటి ఓ క్రైస్తవ జనాంగమా, ఓ యవనస్తుడా, ఓ యవనస్తురాలా, దేవుడు నిన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న, నీ హృదయంలో మెదిలినటువంటి ఆ ఆలోచన నిమిత్తమై నువ్వు అడుగులు వేస్తున్నావా, లేదా ఆ ఆలోచనలు పైకి చేదుకొని ఇతరులను వెలిగించేటట్లుగా నీవు మారుస్తున్నావా? ఓ చెడ్డ ఆలోచన నీ హృదయంలో మెదిలితే దాన్ని ఇదిగో అక్కడికక్కడికే వేళ్లతో సహా పెకలించడానికి ప్రయత్నం చేస్తున్నావా, లేదా దానితో చేతులు కపి కలిపి అనేక మందిని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నావా? ఈ దినాన క్రైస్తవులలో కూడా కఠినమైనటువంటి హృదయం కలిగినటువంటి స్వభావం కలిగిన వారే దేవుణ్ణి దుఃఖపరిచేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం.
ప్రియ దేవుని బిడ్డలారా, హృదయం దేంతో అయితే నిండితే నోరు అదే మాట్లాడుతుందని ఎలా వాక్యం సెలవిచ్చిందో, నీ హృదయం చెడుతో నిండి ఉంటే నీ నోట్లో నుంచి చెడు మాటలే వస్తాయి. నీ హృదయం చెడుతో నిండి ఉంటే, లోకముతో నిండి ఉంటే లోక సంబంధమైనటువంటి ఆలోచనలే నీ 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 దారిలో కనిపిస్తాయి. అందుకే నీవు నడవవలసినటువంటి త్రోవను నడిపించేటువంటి దేవుని చెంతకు నీవు చేరి, ఇదిగో నాతోని ఏమి అవ్వదు, ఇక నేనేం చెయ్యలేనని కనుక నీవు ఆయనకి లోబడినట్లయితే నీ హృదయంలో ఉన్నటువంటి వ్యకులమును ఆయన తొలగించి నీకు మనశ్శాంతిని అనుగ్రహించి, ఇదిగో నీ హృదయంలో నుండి జీవాత్మలు, ఇదిగో జీవధారలు పొర్లి పారునట్లుగా ఆయన నీకు సహాయం అనుగ్రహిస్తాడు. ఈ దినాన చాయిస్ నీదే. నీ హృదయంలో మెదులుతున్నటువంటి చెడు ఆలోచనల నిమిత్తమై అడుగులు వేస్తావా, లేదా నీకు వస్తున్నటువంటి ఆలోచనల నిమిత్తమై ప్రభు సహాయం పొందుకుని వాటిని జయించి లోకములో జ్యోతి వలె అనేక మందిని వెలిగించేటువంటి క్రైస్తవ పాత్ర వలె, విశ్వాసి వలె నీవు మారతావా? వివేకము కలిగి ఆలోచించడానికి ప్రయత్నం చేయి క్రైస్తవ సహోదరి సహోదరుడా. నీ జీవితము చీకటిమయముగా అయిపోవడం కలిగినటువంటి కారణం నీ హృదయంలో మెదిలినటువంటి ఆలోచనల నిమిత్తమై అడుగులు వేసావా, లోక సంబంధమైనటువంటి ఆలోచన నిమిత్తమై? ఈ దినాన నీ జీవితము అడ్రస్ లేకుండా పోవడం కలిగినటువంటి కారణం నీకు తెలుసు. అడ్రస్లో నీవు ఉన్నావో, ఉండి కూడా నరకాన్ని అనుభవిస్తున్నావో, నీ జీవితం ఏ రకమైనటువంటి చీకటిమయంగా మారిందో నాకన్నా నీ చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితుల కన్నా నీకు బాగా తెలుసు. ఎవరికి దేవుడు ఎవరితో మాట్లాడని మాట్లాడుతున్నాడో నాకైతే తెలియదు, కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయాన్ని దేవుడు తేటగా దర్శించి మాట్లాడుతున్నాడు ఈ దినాన. నీ హృదయములో వ్యకూలములు భయంకరంగా ఉన్నాయి. అవి నీ జీవితాన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. నీకున్నటువంటి స్నేహము, ఇదిగో నీకున్నటువంటి ఆ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో నీ జీవితాన్ని నలిపివేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. నువ్వు ఒంటరితనములో భయంకరమైనటువంటి చీకటిని అనుభవిస్తున్నావు, వేదనను అనుభవిస్తున్నావు. ఈ దినాన దేవుని చెంతకు నువ్వు చేరగలిగితే అనేక మంది జీవితాల్లో వెలుగును నింపినటువంటి యేసయ్య ఈ దినాన్ని నీ జీవితంలో వెలుగు నింపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. క్రూర మృగముల వలె మనుషులు నీ మీద పడుతుంటున్నప్పుడు నిన్ను చీల్చి చెండాడడానికి, నీ జీవితాన్ని నాశనం చేయడానికి దురాత్మ మనుషుల మాటలు నీ మీదకు వస్తుంటున్నప్పుడు దేవుడు నిన్ను కాపాడకపోయి ఉంటే ఈ దినమున నీ వంటు ప్రాణంతో బ్రతికుండేవాడు కానే కాదు. దేవుడు నీ కోసం ఎదురు చూస్తున్నాడు. సంపూర్ణముగా నీవు ఆయన మీద ఆనుకొని, ఇదిగో నీ హృదయం ఆయన చేతికి గనక అప్పచెప్పితే ఖచ్చితంగా దానిని బాగు చేసి దానికి ఉన్నటువంటి గాయాలన్నింటినీ మాన్పి నిన్ను ఒక ప్రయోజనకరమైనటువంటి పాత్రగా దేవుడు మార్చబోతున్నాడు. నీ హృదయంలో మెదులుతున్నటువంటి ఆలోచనల నిమిత్తమై అడుగులు వేయక, నీ హృదయంలో ఇదిగో దేవుడు రేకెత్తుతున్న మంటని పైకి చేదుకొని అనేక మందిని మండించేటువంటి క్రైస్తవులుగా మనం మారాలని ప్రభు మనల్ని దర్శిస్తుండగా ఈ వాక్యాన్ని విని ప్రభువుకు లోబడదాం. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడిన అనుదిన దేవుని వాగ్దానాన్ని విన్నటువంటి ప్రతి బిడ్డల్ని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తుంటున్నాం. అయా, కృపలో నుండి అధిక కృపలోకి, ప్రవణన మహిమలో నుండి అధిక మహిమలోకి వారి క్రైస్తవ జీవితము ప్రవాణైన ఉత్తీర్ణమైనటువంటి స్థితిలో అడుగులు వేయులాగున బిడ్డల జీవితాన్ని నీవు సంధించినందుకు నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే వారికి ఉన్నటువంటి నులువెచ్చని స్థితిని విడిచిపెట్టి హృదయంలో మెదులుతున్నటువంటి చెడు ఆలోచనని వేళ్లతో సహా పెకిలించి ఈ దినాన్ని నీ సహాయము కోసము చేతులైతే అర్థిస్తున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. జీవితంలో జరిగినటువంటి వైఫల్యం నిమిత్తమై, జీవితంలో తగిలిన వంటి దెబ్బల నిమిత్తమై ప్రభానైనా ఈ దినాన ప్రభానైనా ఘోరమైనటువంటి స్థితిలో ఉండి కన్నీరు కారుస్తున్నటువంటి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని బిడల ఇదిగో కలిగినటువంటి గాయాల నుండి ప్రవణ బిడ్డలకి సంపూర్ణమైన ఉపశమనాన్ని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో ప్రవణ బెడ్ రిడెన్ అయిపోయి ప్రవణ లేవలేని స్థితిలో ప్రవణైన భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితులు అనుభవిస్తున్న బిడ్డలకి సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని ఇప్పుడే ప్రకటిస్తున్నాం. ఆ బిడ్డల్ని ఆ రకంగా ప్రవణ జీవితంలో వైఫల్యం చెందేటట్లు చేసిన ప్రతి దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవును గాక. కుటుంబాల్లో మనశ్శాంతిని కొదువు చేసినటువంటి దురాత్మలు లయమైపోవును గాక. కుటుంబాల మధ్య ఐక్యతని చెదరగొట్టినటువంటి దురాత్మలు లయమైపోవును గాక. బిడ్డల జీవితాల్లో ప్రవణ సక్సెస్ అనేది లేకుండా, ప్రవ సంతోషం అనేది లేకుండా దుఃఖాన్ని మిగిల్చినటువంటి దురాత్మలు లయమైపోవును గాక. ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందుల నుండి సంపూర్ణమైన విడుదల బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. కావాల్సిన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. సంపూర్ణ విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయా ప్రయాణ మార్గములందు బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. పరీక్షలు ప్రవణన రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూచి వాళ్ళు ఊహించినటువంటి ప్రవణన ప్రతిఫలాలు ఎదుర్కొన్నారేమో, హృదయం వేదనతో నిండి ఉందేమో ప్రభానైనా, ఇదిగో ఆ పరీక్షలలో విఫలము చెందారేమో ప్రవణన, అయ్యా ఎటువంటి ప్రవణన ఇదిగో చెడు నిర్ణయాలు తీసుకోకుండా ప్రవణ బిడలు ధైర్యము కలిగి నీతో ప్రవణన సహవాసము కలిగి ఇంకొకసారి ప్రవణ నీ శక్తిని పొందుకునే పరీక్షలు రాయగలిగినటువంటి కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. పరీక్షలు రాసి ప్రవణన ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఇంకా ఉన్నట్లయితే మంచి ప్రతిఫలాలను అనుగ్రహించండి. అది ఉద్యోగ నిమిత్తమైన చదువు నిమిత్తమైన ఉన్నత స్థితిలో బిడ్డలను ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ సంబంధాల కోసం చూస్తున్నటువంటి బిడ్డలకి సాటి అయిన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగును గాక. ఉద్యోగాలు లేనటువంటి బిడ్డలకి ఉద్యోగాలు ప్రవణన ఇదిగో వచ్చినట్లుగా ప్రార్థన చేస్తున్నాం. నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఈ దినాన్ని జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తల్ల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలందరికీ నీ సంరక్షణను అనుగ్రహించి భద్రపరిచి కాపుదలను అనుగ్రహించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం.
ఎంతమంది విడిపోయినటువంటి స్థితిలో భార్యాభర్తలు, తల్లిదండ్రులు ప్రభావన తల్లిదండ్రులు, బిడలు, సహోదరులు, స్నేహితులు ఉన్నారో ఆ కుటుంబాల మధ్య ఐక్యతను అనుగ్రహించి కుటుంబాల మధ్య సమాధానం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. తల్లిదండ్రులు ఎంతమంది అయితే బిడల యోగక్షేమాల నిమిత్తమై వారి భవిష్యత్తుల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నారో ఆ బిడల ప్రవణ జీవితంలో నీ చిత్తాన్ని నెరవేర్చి నీ కోసం నిలబడేటువంటి ప్రవణ బిడలుగా బిడలు మారుదురుగాక. ఉన్నత స్థితిలో బిడలు బిడల కుటుంబాలు ఉండునుగాక. నీ సహాయ సహకారాలు అనుగ్రహించి నడిపించమని ఎంతమంది ప్రవణ బిడలైతే ఎనదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారో, ఈ ఛానల్ లైక్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేస్తున్నారో ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డని నింపి నడిపించి అయ్యానైనా ఉన్నత స్థితిలో ఉంచమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.